శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర ముప్పది ఎనిమిదవ అధ్యాయం, పద్దెనిమిదవ చాతుర్మాస దీక్ష, ముక్త్యాల, శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై. ముక్త్యాలలో మకాం. ముక్త్యాలలోని బ్రాహ్మణులందరూ సదాచార సంపన్నులు, విద్యాధికులగుటవ చూచి మహారాజా ఆ ఊరిని మెచ్చుకొనిరి. అక్కడ గల తెలుగు బ్రాహ్మణుల భార్యలు మొ సైతము సంస్కృతం బాగుగా నేర్చుకుని ఉండిరి. వారి మాతృభాష తెలుగు అనడి ద్రావిడ భాష అయినను చాలామంది స్త్రీలు సంస్కృతం నేర్చి ఉండుట చేత మహారాజుకు అక్కడే ఏ ఏ ఇబ్బందియును కలగలేదు. మహారాజు యొక్క అపూర్వ జ్ఞాన సంపదను చూచి అక్కడి జనులకు మహారాజుపై ఆదరాభిమానములు కలిగెను. శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై ఆషాఢ పూర్ణిమ నాడు మహారాజ్ వ్యాస పూజ చేసి చాతుర్మాస దీక్ష ప్రారంభించిరి. అక్కడకు జనులు ఎక్కువ మంది రానందున మహారాజుకు కొంత విశ్రాంతి దొరికెను. ఆ సమయంలో వారు యోగ శిక్ష, వృద్ధ శిక్ష, స్త్రీ శిక్ష మున్నగు గ్రంథములను రచించిరి. గోదావరి తీర సంచారం. ముక్తాలలో చాతుర్మాసాలు పూర్తి కాగానే వారు బయలుదేరి పూర్వము భవానీ గ్రామంలో తమన తమనను కలిసిన లక్ష్మణ శాస్త్రి గ్రామ గ్రామమైన అమరావతికి వెళ్ళిరి. లక్ష్మణ శాస్త్రి పిల్లల యొక్క పిల్లల యొక్క ముక్కులోని వ్రణములను ప్ర పరిశీలించి వకేరీ బాత్ ఔషధమును తెప్పించి దానిని వాడునట్లు చేసిరి. ఆ గ్రామంలో వారు సుమారు రెండు మాసములు ఉండిరి. అచ్చటి నుంచి బయలుదేరి కృష్ణా తీరమున వెంబడి సంచరించుచు పల్లెటూరు వెల్లటూరు అను గ్రామమునకు వచ్చి దీపావళి అమావాస్య నాటికి హంసలదీవి చేరుకొనిరి. అచ్చట కృష్ణానది సముద్రంలో సంగమించుచు ఆ ప్రదేశమును కృష్ణాసాగరమని పిలుతురు. అచ్చట తీర్థ సంక్రాంతి నైమిత్తిక స్థానం చేసి మచిలీపట్టణమునకు దగ్గరగానున్న పెద్ద కళ్ళేపల్లికి వచ్చిరి. అక్కడ రెండు రోజులు ఉండిరి. సప్త గోదావరి దిశగా పొమ్మని అచ్చట వారికి దైవాజ్ఞ అయ్యెను. ఆ ఆజ్ఞానుసారం మహారాజ్ అచ్చటి నుంచి బయలుదేరి నాగేశ్ అను గ్రామమునకు వచ్చి అచ్చట సన్యాసులు నివసించుటకై ఏర్పాట్లు చేయబడిన ఒక మఠంలో మకాం చేసిరి. ఆ ప్రాంతంలో సన్యాసులు ఉన్నచో అమిత గౌరవం ఉండెను. అచ్చటి సన్యాసులన్నచో అమిత గౌరవము ఉండెను. అచ్చటి జనులెల్లరూ భక్తి శ్రద్ధలు కలవారు. మహారాజు గోదావరి తీరమునకు వచ్చి ఆ నదిని స్తుతించిరి. ఏడు ముఖములుగా అచ్చట గోదావరి చీలి సముద్రంలో కలిసినందున దానికి సప్త గోదావరి అని పేరు వచ్చింది. రాజమహేంద్రవరము దగ్గర వశిష్ఠుని కోటిలింగ స్థానం విశిష్ట, కౌతిక, కౌశిక, గౌతమి, వృద్ధ గౌతమి, భరద్వాజ, ఆత్రేయ, తురియ అని ఏడు పాయలకు పేర్లు కలవు. పరమానంద స్వామి, బ్రహ్మానంద సరస్వతి. కార్తీక బహుళమందు కాశ్మీరు దిశగా పోవ నీవు పోవలేనని దత్తప్రభు మహారాజుతో చెప్పెను. అప్పుడు మహారాజ్ ఇట్లనిరి, నేను కాశ్మీరం వెళ్ళను. దీనికి మీరు సమ్మతించినచో భీష్ముని తీరుగా ఈ దేహము ఎక్కడైనను ఉంచవచ్చును.
ఆ మాటలు విని దత్తప్రభు ఇట్టనెను, నీవు కాశ్మీరం వైపు పోవుటకెందులకు ఇష్టపడుటలేదు? అక్కడ అందరూ గౌడ బ్రాహ్మణులేనని భిక్షకు కష్టమగునని సంకోచించుచున్నావు. వర్ణాశ్రమ జాతి భేదములు ఇప్పటికీ నిన్ను వదిలిపోలేదు. ఆ మాటలకు మహారాజ్ జవాబీయక మిన్నుకుండిరి. గోదావరి తీరమునందే సంచరించుచుండిరి. వేదవాడ పల్లి అను గ్రామమును చేరి మరునాడు దత్త జయంతి ఉత్సవం చేసిరి. వేదవాడపల్లి రాజమండ్రికి సమీపంలోనే ఉన్నది. అక్కడ నుంచి మెల్ మెల్లగా కోగూరు, పాలక్ మొదలగు గ్రామముల మీదుగా రాజమహేంద్రవరం చేరుకునిరి. అచ్చట పౌష్య పౌర్ణమి నాడు క్షౌరవాది క్షౌరవిధి జరుపుకొనిరి. అక్కడకు దగ్గరగానే పరమానంద స్వామి అను పేరు గల ఉత్తమ సన్యాసి ఉండెను. ఆయన ఆహ్వానం అందుకుని నావలో ప్రయాణించి ఆయనను కలిసి వచ్చిరి. ఆ దినం ఆ నావను బ్రాహ్మణులే నడిపిరి. మహారాజు వెంట బ్రహ్మానంద సరస్వతి ఉండెను. రాజమహేంద్రమునకు వచ్చుటకు ముందు కోగూరులో మహారాజుకు బ్రహ్మానంద సరస్వతితో పరిచయమయ్యెను. ఆ సమయంలో బ్రహ్మానంద సరస్వతి, ఈరోజు పరమేశ్వరుని అనుగ్రహం వలన మీ దర్శనం లభించింది, నా కోరిక తీరినది. దయచేసి మీరిప్పుడు రాజమహేంద్రవరంనకు వచ్చి పోవలెను. అచ్చట శంకరాచార్యుల వారి మఠంలో మీ చేత దత్తమూర్తిని పాదుకులను ప్రతిష్ఠింప చేయవలేనునని నా అభిలాష. మీరు నా ప్రార్థనను మన్నించి ఆజ్ఞ నొసగగలరని ఆశించుచున్నాను అని విన్నవించెను. అందులకు మహారాజ్ తమ అంగీకారం తెలిపిరి. బ్రహ్మానంద సరస్వతి రాజమహేంద్రమును వెడ రాజమహేంద్రవరము వెడలిపోయెను. పీఠాపురమునకు ఆగమనము. ప పౌష్య బహుళమునందు మహారాజు పిఠాపురం చేరుకునిరి. పిఠాపురం దత్తాత్రేయ స్వామి ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుల వారి జన్మస్థానం. మహారాజు అక్కడకు చేరుకోగానే అచ్చటన వారు ఆయనకు తగిన వసతిని చూపించిరి. మహారాజు అచ్చటకు చేరునంత వరకు అది శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థానమని లోకులకు తెలియనే తెలియకుండెను. మహారాజు రాకతో ఆ ఆస్థానం ప్రసిద్ధిగాంచెను. మహారాజు అచ్చట దత్తపాదుకలను స్థాపించిరి. ఆ గ్రామంలో శ్రీపాద అను పే ఇంటి పేరుగల బ్రాహ్మణులు కొంతమంది ఉండిరి. వాడి జనులను మందలించుట. పౌష్యమా పౌష్యమాస మాసము అనంతరము పిఠాపురము నుంచి మహారాజు కాక కాకినాడకు వచ్చి ఉండిరి. అమావాస్య స్నాన స్నానం వచ్చటనే జరిగెను. అచ్చటకు నరసోబవాడి నుంచి కొందరు భక్తులు మహారాజ్ దర్శనార్థం వచ్చిరి. మహారాజును వాడికి తిరిగి తీసుకుని పోవలేన పోయి పోవలేయుదని వారి కోరిక. ఆ పూజారులు దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని భజన చేసుకొనుచు మహారాజును అన్వేషించుచు బ బజారుల్లో సాగిపోవచుండిరి. భజన మధ్యలో దత్తప్రభు పేర మహారాజు పేర జయ జయ ధ్వనులు చేయుచుండిరి. అపరిచయ ధ్వని విని మహారాజు ఒక చెట్టు కింద నిలబడి నారాయణ నారాయణ అని ఉచ్చైశ్వసనముతో పలుకుచుండిరి. ఆ ధ్వని వినవచ్చిన దిశగా వాడి జనులు చూడగా వారికి మహారాజ్ దర్శనమయ్యెను. తమ శ్రమ ఫలించినందులకు వారికి అపరిమిత ఆనందము కలిగెను. వెంటనే వారు మహారాజుకు సాష్టాంగ నమస్కారం చేసి వారి వెంట బయలుదేరిరి. మహారాజును విడవలేక కొన్నాళ్లు వారు అచ్చటనే ఉండిరి. ఒక రోజున మహారాజు సమాధి స్థితిలోనికి వెళ్ళిరి. అప్పుడు దత్తప్రభువు మహారాజు నోటి ద్వారా వాడీజనులను ఉద్దేశించి ఇట్లు చెప్పిరి: పరిశుద్ధమైన మనసుతో ఆత్మ తన్మయ భావంతో సదాచారణతో నడవడిని నడువుడని మీకు పదే పదే సూచించితిని. కానీ మీ నడవడిలో మార్పు రాలేదు. ఇప్పుడు మహారాజును కాశ్మీరం పంపుచున్నాను. ఆ మాటలు విని పూజారులు భీతి చెంది నమస్కారములు చేసి, మేము మీ సేవకులము, మా అపరాధాలను క్ష క్షమించి మా నుంచి సేవలు చే చేయించుకొనగలరు. ఇకపైన మీ ఆజ్ఞ ప్రమాణ ఆజ్ఞ ప్రమాణముగా మేము నడిచెదము అని పలికిరి. పూజారుల ప్రకారంగా పలికినంతనే మహారాజు కొంతసేపటి యథాస్థితికి వచ్చిరి. పూజారులను మంచి నడవడి మంచి నడవడితో ఉండవలసినదిగా హెచ్చరించి వారిని వాడికి తిరిగి పంపివేసిరి. రాజమండ్రిలో దత్త విగ్రహ ప్రతిష్ఠ. శృంగేరి శంకరాచార్యుల వారు ఆదర సత్కారములు చేయటంలో అందవేసిన చెయ్యి. ఒక సమయమున ఆయన మహారాజును కలిసినప్పుడు, మీరు రచించిన గ్రంథములు మీ దగ్గర ఉన్నచో కొన్ని ప్రసాదించుడు అని అడిగిరి. ప్రస్తుతం నా దగ్గర ఆ గ్రంథం లేవియు లేవు అని పలికి మహారాజ్ అప్పటికప్పుడు ఒక మంత్రము గర్భస్తోత్రమును వ్రాసి ఆయనకిచ్చిరి. ఆ స్తోత్రము చూచి ఆయన అత్యంత సంతోషంతో కొన్నాళ్ల తర్వాతైనను మీరు పుస్తకములను పంపించవలెను అని కోరిరి. ఆయన కోరిన విధంగా కొన్నాళ్లకు మహారాజ్ దత్తమహాత్యము, గురుచరిత్ర మొదలగు గ్రంథములతో పాటు ఒక స్తోత్రమును రచించి ఆచార్యుల వారికి చదివి వినిపించుడు అని శంకరాచార్యుల వారి సన్నిధిలో ఉంచడి ఉండడి బ్రహ్మానంద స్వా బ్రహ్మానంద సరస్వతికి ఇచ్చి పంపిరి. బ్రహ్మానంద సరస్వతి ప్రార్థనను మన్నించి మహారాజు రాజ మహేంద్రవరంనకు చేరిరని లోగడ చెప్పుట జరిగింది. ఆ సమయంలో మహారాజ్ శంకరాచార్య మఠంలో నివసించుచుండిరి. ఆ మఠంలో మార్గ పౌర్ణమి రోజున మహారాజ్ చేతులతో మూడు ముఖములు గల దత్తమూర్తిని, దత్తపాదుకులను బ్రహ్మానంద సరస్వతి స్థాపింపచేసెను. ఆ సమయంలో మహారాజ్ ఇట్లనిరి: ఇంతవరకు ఏకముఖ దత్ దత్తమూర్తిని ఎన్నో స్థలముల యందు ప్ర ప్రతిష్ఠింపచేసితిమి. కానీ ఈరోజు ఈరోజు మాత్రం బ్రహ్మానంద సరస్వతి స్వామి వారి బలవంతం చేత మూడు ముఖాల దత్తమూర్తిని స్థాపన చేసితిమి. ఆ దత్తమూర్తి మహారాజ్ ప్రతిష్ఠించిన ప్రతిష్ఠించిన రోజున అచ్చటకు పిశాచ బాధాగ్రస్తులైన ఒక స్త్రీ వచ్చెను. మహారాజ్ ఆమెనొక ఆమెనొక మంత్రము చెప్పి జపము చేయుము అని ఆదేశించిరి. ఆమె జపము నిష్ఠతో చేసి పిశాచ బాధను తప్పించుకొనెను. శ్రీ బ్రహ్మానంద సరస్వతి. శ్రీ బ్రహ్మానంద సరస్వతి తెలుగుదేశమున బెజవాడకు దగ్గర గల మంగళగిరి వాస్తవ్యులు. వారింటి పేరు గోవిందరాజుల రాజుల. పూర్వాశ్రమంలోని పేరు రామచంద్ర ఉరఫ్ రామప్ప. వారు పూర్వాశ్రమంలో ఉన్నప్పుడు తరచుగా నరసోబావాడికి పోవుచుండిరి. అప్పుడు ఆయనకు నరసోబావాడిలో మహారాజ్తో కలయిక జరుగుచుండెను. సన్యాసం తీసుకున్న తర్వాత ఆయన దేశయాత్రలు చేసిరి. కోగూరు గ్రామంలో ఆయనకు మహారాజ్ దర్శనం తిరిగి లభించెను. అప్పుడు ఆయన పూర్వం చెప్పిన రీతిగా మహారాజును ప్రార్థించి వారిచే దత్త విగ్రహములను రాజమండ్రిలో స్థాపించిరి. మహారాజు స్థాపించిన దత్తాత్రేయ స్వామివారి పేరు భక్తవత్సలుడు. షిరిడి సాయిబాబాకు టెంకాయ పంపుట. మహారాజ్ రాజమండ్రిలో మకాం చేసినప్పుడు సం చేయుచున్న సమయమున నాందేడు ప్లీడరైన పుండలీకరావుకు కొంతమంది స్నేహితులను వెంట తీసుకుని వారి దర్శనానికై వెళ్ళెను. వారు మహారాజ్తో మాట్లాడుచున్నప్పుడు సాయిబాబా సాయిబాబా పేరు షిరిడి పేరు వచ్చెను. బాబా పేరు విని మహారాజ్ చేతులు జోడించి ఒక టెంకాయను తీసి పుండలీకరావుకిచ్చి ఇట్లనిరి, దీనిని నా సోదరుడు సాయికి నా ప్రణామములతో సమర్పింపుము. నన్ను మరవవద్దడు మరవవద్దని వేడుము. నా యందు ప్రేమ చూపుము చూపుమనము. మహారాజు మాటలు విని పుండలీకరావు ఆశ్చర్యపడుచుండగా, స్వాములు సాధారణంగా ఇతరులకు నమస్కరించరు, కానీ బాబా విషయంలో ఇది ఒక అపవాదము అని మహారాజు పలికిరి. పుండలీకరావు ఆ టెంకాయను షిరిడీకి తీసుకుని పోయేదనని చెప్పెను. ఒక నెల తర్వాత ఆయన షిరిడీకి కొంతమందికి కొంతమంది భక్తులతో బయలుదేరెను. వారు మన్మాడు చేరి దాహం చేయుటచే పరగడుపున నీళ్లు త్రాగకూడదని కారపు అటుకులను ఉపహారం చేసిరి. అవి కారంగా ఉండుటచే తమ దగ్గర గల టెంకాయలను పగులగొట్టి దాని కూరను అటుకలలో అటుకులలో కలిపి తినిరి. ఆ టెంకాయలలో మహారాజ్ ఇచ్చిన టెంకాయ కూడా ఉండెను. షిరిడి చేరినప్పటికీ చేరినప్పటికీ పుండలీకరావునకు మహారాజ్ తనకిచ్చిన టెంకాయ విషయము జ్ఞాపకమునకు వచ్చెను. అతడు మిగుల విచారించెను. భయపడుచు సాయిబాబా వద్ద కేకెను. ఆయనను చూచుట తోడనే బాబా తన సోదరుడగు టెంబేస్వామి పంపించిన టెంకాయను తెమ్మను పుండలీకరావు తెమ్మనెను. పుండలీకరావు బాబా పాదములు పట్టుకొని జరిగినంత వివరించి తన అలక్ష్యమును క్షమించుటని వేడుకొనెను. ఆ టెంకాయకు బదులుగా మరొక టెంకాయను సమర్పించుదనని సమర్పించెదను. కానీ బాబా అందులకు సమ సమ్మతించక ఆ టెంకాయ విలువ సాధారణ టెంకాయకి ఎన్నో రెట్లు ఎక్కువ, దాని విలువను దాని విలువకు సరిపోనది ఇంకొకటి లేదు అని చెప్పుచు నిరాకరించెను. పుండలీకరావు విచారము చూచి, ఆ విషయం గురించి నీవేమాత్రము చింతించ అవసరము లేదు. మా మధ్య భేదం లేదు. నా సోదరుని సంకల్పమే నా సంకల్పము. నా సంకల్పం ప్రకారం ఆ టెంకాయ నీకివ్వబడెను. నా సంకల్పం ప్రకారమే దారిలో పగులగొట్టబడెను. దానికి నీవు కర్తవని అనుకునవద్దు. మంచి గాని చెడ్డ గాని చేయుటకు నీవు కర్తవు అనుకునరాదు. గర్వాహంకారాలు లేకుండా ఉండుము. అప్పుడే నీ ఆధ్యాత్మిక భావ అభివృద్ధి పొందును అని బోధించెను. షిరిడి సాయిబాబా ద్వారా మహారాజు ఎంత చక్కని వేదాంత విషయమును బోధించిరో, యోగ యోగులొకరినొకరు సోదరుల వలె ప్రేమించుకొనుటయే కాక తమలో కల అభేద భావము ఎట్లు ప్రకటించుకొందురో దీని వలన మనకు విశదమగుచున్నది. రాజమహేంద్రవరమును వీటుట. మహారాజు కోగూరులో ఉండగా గురు గురు మహారాజైన నారాయణ స్వామి సమాధి చెందారన్న వార్తను విని దండ స్నానము తపస్నా తన స్నానము చేసిరి. రాజమహేంద్రవరములోని లోకుల సందడి భరించలేక వారు నదికి ఆవతలి తీరమునకు పోయిరి. అచ్చట ఇభ ఇభేశ్వర్ భీమేశ్వర్ మొదలగు వారిని సందర్శించుచు ముందుకు సాగిరి. అప్పుడప్పుడు తమ్ము వెంబడించు జనులను రాళ్లతో కొట్టబోచున్న కొట్టబోనట్లు బెదిరించి భయపెట్టు భయపెట్టుచు వారిని వెనుకకు మరలించుచుండిరి. మహారాజ్ తరచూ సమాధి స్థితిలోకి వెళ్ళుచుండిరి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం శాంతి శాంతి శాంతి. ముప్పది ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.